జై శ్రీరామ్. మనగుడి ఇదొక హిందుత్వ ఆర్గనైజేషన్. గత రెండేళ్లుగా ఈ ఆర్గనైజేషన్ హిందుత్వం కోసం పనిచేస్తోంది. ఆలయాలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఆర్టీఐ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న దేవాలయ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఏమైపోయాయి అనే వివరాలు సేకరించారు. ఆ వివరాలు చదువుతుంటే కళ్ళమ్మట నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఎకరాలు ఎకరాలున్న దేవాలయ భూములు ఇప్పుడు సెంట్లలో కూడా లేకుండా కనుమరుగైపోయాయి. వాటి మీద పనిచేసే దిశగా మనగుడి ఆర్గనైజేషన్ వెళ్తోంది. పూజలకు నోచుకొని ఆలయాలను తీసుకొని వాటిలో పూజాది కార్యక్రమాలు నిర్వహించే బాధ్యత కూడా వారు చేపట్టారు. కొన్ని చోట్ల కొన్ని ఆలయాలకు వాళ్ళ శక్తి మేరకు ఆలయాల జీర్ణోద్ధరణ కూడా చేసే కార్యక్రమం చేపట్టారు. అధికంగా మత మార్పిడి జరిగే ప్రాంతాల్లో ఉండే దేవాలయం కేంద్రంగా చుట్టుపక్కల ఉన్న హిందువులలో చైతన్యాన్ని తీసుకొస్తూ వారిని ఐక్యం చేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. రోజుకొక ఆలయం చొప్పున ప్రతిరోజు ఆలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రసాద వితరణ చేసి చుట్టుపక్కల ఉన్న హిందువులకి సనాతన హిందూ ధర్మం గురించి వివరించే బాధ్యత స్వీకరించారు. దానికి సంబంధించిన యూట్యూబ్ లింకు నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఆ వీడియోలు చూడొచ్చు. ఇట్లాంటి బృహత్ కార్యక్రమంలో మీరు కూడా మీ వంతు భాగంగా పాల్గొనాలి అనుకునేవారు కింద ఇస్తున్న లింకులో వెళ్లి సభ్యత్వాన్ని పొందొచ్చు. దీని ద్వారా మీరు ఏ దేవతామూర్తిని అయితే ఎంచుకుంటారో ఆ సంబంధిత ఆలయంలో మీ పేరు మీద దేవాలయం శుభ్రం చేసి మీ గోత్రనామాలు, మీ పేరుతో అర్చన పూజలు నిర్వహించి మీ పేరు మీద గోవులకి గ్రాసం, అలాగే ధర్మ ప్రచారం చేయడం జరుగుతోంది. దానికి సంబంధించిన వీడియో, దేవాలయ భూములకు సంబంధించిన వీడియో కూడా ప్రతి వారం మీ వాట్సాప్ మొబైల్ కి పంపిస్తారు. ఇప్పుడు నా వీడియోని చూసి మీరు సభ్యత్వం తీసుకున్నట్లయితే ఆ సభ్యత్వం ఒక నెల మీకు ఉచితంగా ఇవ్వబడుతోంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు చాలా చాలా అరుదుగా ఉంటారు. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇట్లాంటి కార్యక్రమాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ మనగుడి ఆర్గనైజేషన్ ని సపోర్ట్ చేసి మన సనాతన ధర్మం ఏ దేవాలయాల దగ్గర అయితే మొదలైందో ఆ దేవాలయాలను కాపాడుకునే బాధ్యత చేపడదాం. జై శ్రీరామ్.